రంగారెడ్డి జిల్లా మణికొండ చిత్రపురి కాలనీలో ప్రముఖ సినీ దర్శకుడు శంకర్ తల్లి సక్కుబాయి మరణంతో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కుటుంబాన్ని పరామర్శించారు. ఆయన మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమానికి జై బోలో తెలంగాణ సినిమా ద్వారా శంకర్ పెద్ద ఎత్తున సహకరించినట్లు, పార్టీ ఎల్లప్పుడూ కుటుంబానికి అండగా ఉంటుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎల్ రమణతో పాటు పలువురు పార్టీ నేతలు పాల్గొన్నారు.
ఇక్కడ ఎంత ఏజ్?
Twenty six.
Direction చేస్తున్నా.
Yes అన్న.
ఈ ఫీచర్ ఫిల్మా?
ఎస్ అన్న.
Good luck. అప్పటికే దోస్తు, బట్ ఈ సినిమా తీయడంతో అప్పుడు ఊపు వచ్చింది బాగా. అందులో గద్దర్ గారి పాట ఆయన తీసిన విధానం అది ఈ రోజు కూడా ఈ రోజు కూడా మీరు చూడండి, ఎంతమంది సోషల్ మీడియాలో పెడతారు ఆ పాట. ఎన్ఆర్ఐలు అమెరికాలో అక్కడ ఇక్కడ కారులో పెట్టుకుని ఆ పాట ఊగిపోతూ ఉంటారు. గద్దరన్న పాట
ఇక్కడ అక్కడే చేసేస్తాను. ఎక్కడైతే కార్యక్రమం చేసినా అక్కడే సరిపోతుంది.
ఎక్కడ ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళని ఇప్పుడు కలుద్దాం, ఆ తర్వాత మిగతా వాళ్ళని మీరు తీసుకురండి. అప్పుడు తీసుకొచ్చి ఇస్తాం. ఏమి సార్?
వీళ్ళ వీళ్ళ గురించి మాట్లాడు. ఏ త్రీ
డైరెక్షన్ చేస్తున్నా.
ఎస్ అన్న.
ఈ ఫీచర్ ఫిల్మా?
ఎస్ అన్న.
Good luck. అప్పటికే దోస్తు, బట్ ఈ సినిమా తీయడంతో అప్పుడు ఊపు వచ్చింది బాగా. అందులో గద్దర్ గారి పాట ఆయన తీసిన విధానం అది ఈ రోజు కూడా ఈ రోజు కూడా మీరు చూడండి.